Kavitha Andhra Ammayi like చేయండి, నలుగురికి షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం శ్రీ గురుభ్యో నమః. పంచాంగం. శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. తేదీ 26/09/2024. వారం బృహస్పతివాసరే, గురువారం. శ్రీ క్రోధి నామ సంవత్సరం. దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, బహుళపక్షం. తిథి నవమి సాయంత్రం 4:25 వరకు. నక్షత్రం పునర్వసు తెల్లవారుజాము 3:59 వరకు. యోగం వరియాన్ ఉదయం 6:10 వరకు. తదుపరి పరిగము తెల్లవారుజాము 4:49 వరకు. కరణం గరజి సాయంత్రం 4:25 వరకు. తదుపరి వణిజ తెల్లవారుజాము 4:22 వరకు. వర్జ్యం మధ్యాహ్నం 3:50 5.27. దుర్ముహూర్తము ఉదయం 9:52 10.40. మరల మధ్యాహ్నం 2:40 3.28. అమృతకాలం అర్ధరాత్రి 1:33 3.10. రాహుకాలం మధ్యాహ్నం 1:30 3.00. యమగండం ఉదయం 6 గంటలు 7.30. సూర్యరాశి కన్య, చంద్రరాశి మిథునం. సూర్యోదయం 5.53, సూర్యాస్తమయం 5.53. స్టార్ అండర్స్కో నేటి మాట అండర్స్కో స్టార్ స్టార్ సాధన అంటే ఏమిటి? స్టార్ ఈరోజు అందరికీ తెలియంది, అందరి నోటా సులభంగా చెప్పేది సాధన చేయాలి, సాధన చేయాలి, అప్పుడే భగవంతుడు అనుగ్రహిస్తాడు అని. భగవదనుగ్రహము వల్లనే ఈ జీవితము నడుస్తున్నది. కానీ చాలా మంది భగవదన్వేషణయే సాధన అనుకుంటున్నారు, కానీ అది కాదు. అండస్కో అంతటా వ్యాపించియున్న పరమాత్మను వెదకుట ఎందుకు? అండస్కో సాధన చేయవలసినదేమంటే మనలో ఉన్న అజ్ఞానాన్ని దూరం చేసుకోవాలి, అంతా దైవ నిర్ణయంతోనే జరుగుతున్నదన్న విశ్వాసము పెంచుకోవాలి. అశాశ్వతమైన దానిని వదిలిపెడితే శాశ్వతమైనది దక్కుతుంది. కానీ ఈనాటి మానవుని మోహం ఎట్లు అన్నదంటే అన్నిటినీ అనుభవించాలని భావిస్తున్నాడు. అది చాలా వెర్రితనము. కొన్ని అనుభవించాలి, కొన్ని విసర్జించాలి. తృప్తిలేక ఇంకా పోగు చేసుకోవాలని ప్రయత్నిస్తూనే ఉంటున్నారు. మంచి జాతి మామిడి పండ్లను మనము డబ్బిచ్చి కొంటాము, డబ్బు మనదే, కొన్నవారము మనమే, కానీ నా డబ్బుతో కొన్నాను కదా అని విత్తనము కూడా నాదే అని తింటున్నామా? లేదు, విత్తనము విసర్జించాలి, జ్యూస్ నే స్వీకరించాలి. అలాగే అశాశ్వతమైన వాటిని అతిగా కోరకూడదు, మనస్సులో విలువను దైవానికే ఇవ్వాలి.
చేతిలో జపమాల పట్టుకుని కొడుకులు, కూతుళ్ళ గురించి ధ్యానాలు చేస్తారు. అది కాదు సాధన అంటే పవిత్రమైన చింతన చేయాలి. విశ్వం విష్ణుమయం, ఈ జగత్తంతా భగవంతుని స్వరూపమే. ఆ భావముతో మనము పనిచేస్తే ఆనందాన్ని అనుభవిస్తాము. శుభమస్తు. సమస్త లోకా సుఖినో భవంతు.